అక్కడా ఇక్కడా కాదు, గుండెల్లో దింపారు. అటు ఇటు చూసుకోలేదు, నేరుగా టార్గెట్ను హిట్ చేశారు. భూమి దద్దరిల్లేలా జవాబు చెప్పారు. ఇండియాను టచ్ చేస్తే ఇక ఊచకోతే అని చూపించారు. ఉగ్రవాదుల గుండెలు బద్దలయ్యేలా మిసైల్స్ దాడి చేశాయి. సెలెక్టెడ్ టార్గెట్స్ ను ముందే సెట్ చేసి మరీ కొట్టారు. పాకిస్తాన్ సైన్యం కళ్లు తెరిచి చూసేలోపే మెరుపు దాడి ముగిసింది. సరిహద్దులంటూ హద్దులు పెట్టుకోలేదు. ఆక్రమిత కశ్మీర్ అని లిమిట్ లేదు. నేరుగా పాక్ పైనే అటాక్ చేశారు. దిమ్మ తిరిగిన పాక్ ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో పడిపోయింది. ఆపరేషన్ సింధూర్. అర్ధరాత్రి భారతీయులు నిద్రపోతున్న వేళ భారత్ పాకిస్తాన్ను నిద్రలేపి ఎర్రటి సింధూరాన్ని చూపించింది. బాంబుల మోతతో పాక్ ఉగ్రవాద శిబిరాలు అద్దిరిపోయాయి. పాక్ సైన్యం షాక్ తింటే ఉగ్రవాదులైతే వణికిపోయారు. భయపడినంత జరిగిందని అనుకునే లోపే ప్రాణాలు వదిలారు. పాకిస్తాన్లో 4 చోట్ల, ఆక్రమిత కశ్మీర్లో 5 చోట్ల ఈ దాడులు జరిగాయి. మాక్ డ్రిల్ అని ప్రకటించి చాలా వ్యూహాత్మకంగా దానికి ముందు రాత్రే దాడి చేశారు. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ అన్ని ఈ దాడిలో పాల్గొన్నాయి. అధికారులతో పాటు ప్రధాని నరేంద్ర మోడీ స్వయంగా ఆపరేషన్ను మానిటర్ చేశారు. పహల్గాం ఉగ్రదాడి ఏప్రిల్ 22న జరిగింది. సరిగ్గా 15 రోజులకు కౌంటర్ అటాక్ జరిగింది. అది కూడా కౌంటర్ టెర్రర్ అటాక్ మాత్రమే. ఎక్కడా పాక్ పౌరులపై దాడి జరగలేదు, నష్టమూ చేయలేదు. కేవలం ఉగ్రవాద శిబిరాలను మాత్రమే టార్గెట్ చేసి ధ్వంసం చేశారు. జరిగింది చూస్తుంటే ఇదంతా ఇండియా ముందే ప్లాన్ చేసుకుని కౌంట్ డౌన్ పెట్టుకుని మరీ అటాక్ చేసినట్లు తెలుస్తోంది. సర్జికల్ స్ట్రైక్ జరిగిన దాదాపు 9 ఏళ్లకు ఇప్పుడు ఈ దాడి జరిగింది. అప్పుడు సరిహద్దులో ఉన్న ఉగ్రవాద శిబిరాన్ని మాత్రమే టార్గెట్ చేసి బ్లాస్ట్ చేశారు. కానీ ఇప్పుడు మాత్రం పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్లోని ఉగ్రవాద శిబిరాలను ముందే ఐడెంటిఫై చేసి వాటిని టార్గెట్ చేసి అటాక్ చేశారు. అటాక్ వార్త తెలిసిన మరుక్షణం నుంచి భారత్లో పండుగ వాతావరణం మొదలైంది. వాట్సాప్ స్టేటస్లో మొదలైన సెలబ్రేషన్ రోడ్డెక్కే పరిస్థితి కనబడుతోంది. ర్యాలీలు కూడా చేపట్టేలా ఉన్నారు. అయితే ఇప్పటికే మాక్ డ్రిల్ పేరుతో ఆంక్షలు పెట్టిన వేళ వాటికి అనుమతి ఇచ్చే పరిస్థితి కనబడడం లేదు. భారతీయులంతా మాత్రం గర్వంగా తలకరిస్తూ మా పవర్ ఇదిరా అంటూ నినదిస్తున్నారు. పాకిస్తాన్ తమ జోలికి వస్తే ఎలా ఉంటుందో ప్రపంచం మొత్తం చూసింది.
భారత్ ఇప్పుడు తిరుగులేని ఎదురులేని శక్తి అంటూ సగర్వంగా చెప్పుకుంటున్నారు.